Welcome to A one T V Telugu news. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. అత్తిలి లైన్స్ క్లబ్ అధ్యక్షులు లయన్ చిరగాని నాగేశ్వరరావు వయోవృద్ధులను సాల్వతో ఘనంగా సత్కరించి మాట్లాడారు. వయోవృద్ధులు ప్రతి సంవత్సరం అక్టోబర్ ఒకటో తేదీ నాడు ప్రపంచ వృద్ధి దినోత్సవం జరుపుకుంటామని, వయోధికుల అంటే జీవితాన్ని దాచి వడపోసిన అనుభవం ప్రపంచాన్ని చదును బుద్ధి జీవులు అన్నారు. వృద్ధులకు ప్రత్యేకమైన వస్తువులు లేవన్నారు. ప్రతి కుటుంబంలో వృద్ధులు వెన్నెముకగా కుటుంబ సభ్యులకి తోడుగా ఉంటారని, సలహాలు సూచనలు అందజేస్తారని, అటువంటి వృద్ధుల్ని మనం చివరి వరకు కాపాడుకోవాలని నాగు అన్నారు.
చేశాను. చూసారా, ఆదృచ్ఛికంగా పసుపు రంగు
యంగ్స్టర్స్ గా తిరగాలి.
ఆ, ఎక్కడికి
అది
జై భవాని.
బాబా మా గురువు
ఎవరు?
నడక నడత యువతలాగా ఉండాలి.
ఆ చాలా జారిపోతుంది.
ఒకసారి ఒకసారి అందరూ చూడండి, మీరు కూడా చూడండి.
బాగా ఇటు చూడు.
కొంచెం వెనక్కుండండి. ఆ మీ వెనకాల వాళ్ళు కొంచెం వెనక కవర్ అవుతుంది.
బాగా ఇటు చూడాలి బా. ఓయ్.
పర్లేదు పర్లేదు పర్లేదు.
ఆయన కాదు.